రాష్ట్ర దళిత సేన ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ అధ్యక్షులు రాచపూడి మోషే అధ్యక్షతన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కారంచేడు మృతవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల గోవిందప్రసాద్ మాదిగ, రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గర్నెపూడి ప్రేమ్ కుమార్లు మాట్లాడుతూ గత 39 సంవత్సరాల క్రితం జరిగిన కారంచేడు దమనకాండ నేటికి కూడా మానని నెత్తుటి గాయంగానే ఉందని అన్నారు. ఆనాడు జరిగిన ఘోరమైన అహంకారిత దాడిలో అమరులైన దళిత వీరులు అలీసమ్మ, దుడ్డు మోషే, దుడ్డు రమేష్, తేళ్ల యోహోషువా, తేళ్ల మోషే, తేళ్ల ముత్తయ్య, దుడ్డు అబ్రహం నేలపై నెత్తురాలికి నెత్తుడికి విత్తులై నేల కొరిగిన రోజన్నారు. దళితుల నెత్తుటి అంకురార్పణకు నడిచిన ఈ దారుణ మరణకాండకు 35 ఏళ్లన్నారు. అగ్రకుల దుహాకారుల ఉన్మాదుల దాడిలో అమరులైన కారంచేడు మృతవీరులకు సామాజిక ఉద్యమ జోహార్లు తెలియజేస్తున్నామన్నారు. రాష్ట్రంలో మరోసారి దళితులపై దాడులు జరగకుండా పటిష్టంగా అట్రాసిటీ కేసును అమలు పరచాలని, ఎస్టీలకు రావాల్సిన రాయితీలు సక్రమంగా వచ్చే నాలుగున చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు గంధం ఇర్మియా, దళిత నాయకులు, పలు ప్రజా సంఘాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మారణకాండ కానుంచే దళితుల ఆత్మగౌరవం కోసము ఉద్యమాలు పుట్టుకొచ్చాయి. ఆ ఉద్యమాలే ఈరోజు శాఖ శాఖలుగా అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఆ యొక్క కారంచేడు సంఘటన జరిగిన తర్వాతనే ఈరోజు దళితుల ఆత్మగౌరవంగా చెప్పుకుంటున్నటువంటి యాక్ట్ అయితే ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్, ఎంతోమంది మేధావులు పోరాడి ఈ యొక్క యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ యాక్ట్ ద్వారానే రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలకి కవచంలాగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా
జోహార్ కారంచేడు వీరులకు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఈరోజు కూడా ఎవరైతే మరణించారో పెద్దలు ఆలిసమ్మ గారు, పెద్ద వందనం గారు.